Hi viewers, welcome to Telugu Wallet. Baahubali cinema అనేది భారతీయ సినిమా గతిని, మరీ ముఖ్యంగా టాలీవుడ్ సినిమా చరిత్రనైతే మార్చేసిన సినిమా అని చెప్పుకోవచ్చు. అయితే మొన్న రీయూనియన్లో తమన్నా అండ్ అనుష్క ఎందుకు కనిపించలేరు అంటారు? ఎందుకు చూద్దాం. భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించి భారీ లాభాలు ఆర్జించవచ్చని చూపించిన సినిమా ఏది అంటే అది బాహుబలే. అంతేకాదు, భారతీయ పౌరాణిక కథలకు అంతర్జాతీయ ప్రేక్షకులను ఆకర్షించే శక్తి కూడా ఉంటుంది అని ఈ విజువల్ వండర్ నిరూపించింది. ఇంతేకాదు, బాహుబలి పేరిట అనేక రికార్డులు ఉన్నాయి. ఇంత అద్భుతమైన సినిమా విడుదలై ఇక మొన్నటికైతే ఒక 10 ఏళ్ళు పూర్తి చేసుకుంది. బాహుబలి the beginning July 10, 2015 అయితే రిలీజ్ అయిపోయింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బాహుబలి బృందం అంతా కూడా రీయూనియన్ ఏర్పాటు చేసుకుంది. అయితే బాహుబలి చిత్రానికి పనిచేసిన నటులు, నటీమణులు, సాంకేతిక నిపుణులు కలిసి ఈ వేడుకలో పాల్గొన్నారు. అయితే బాహుబలి సినిమా షూటింగ్ నాటి మధుర క్షణాలను గుర్తు చేసుకున్నారు. దర్శకధీరుడు రాజమౌళి, నటుడు ప్రభాస్, రానా దగ్గుబాటి, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్, నిర్మాత శోభు యార్లగడ్డ, కెమెరామెన్ సెంథిల్, సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, ఇలా సినిమాకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా బాహుబలి రీయూనియన్ లో పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారిపోయాయి. అయితే ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించిన అనుష్క శెట్టి అలాగే తమన్నా భాటియా మాత్రం ఈ రీయూనియన్ పార్టీలో కనిపించనే లేదు. తమన్నా భాటియా, అనుష్క శెట్టి బాహుబలి సినిమా విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే వీళ్ళిద్దరూ వేడుకకు హాజరు కాలేదు. సినిమా వర్గాల సమాచారం ప్రకారం తమన్నా, అనుష్క శెట్టి ఇద్దరినీ కూడా ఈ వేడుకకు ఆహ్వానించారట. కానీ వాళ్ళిద్దరూ వేర్వేరు కారణాల వల్ల ఈ కార్యక్రమానికి హాజరు కాలేదని తెలుస్తుంది. అయితే తమన్నా భాటియా ఏదో షూటింగ్లో పాల్గొన్నట్టు చెప్తుంది. మరోవైపు అనుష్క శెట్టి ఏమో ఘాటీ సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందేగా. ఇక ఆ సినిమాలో బిజీ బిజీగా ఉంటుందట. అలాగే ఈ సినిమా లుక్ ఒకవేళ రివీల్ అయితే బాగోదు కాబట్టి ముందే రివీల్ కాకుండా ఉండడానికి అనుష్క ఆ కార్యక్రమానికి హాజరు కాలేదన్నదైతే అర్థమవుతుంది. అలాగే ఆమె ఘాటీ సినిమా బృందానికి కూడా ఈ విషయాన్ని స్పష్టం చేసిందట. ఘాటీ సినిమా ప్రమోషన్లకు తాను రానని, కొన్ని ఈవెంట్లకు మాత్రమే హాజరవుతానని క్లారిటీ అయితే ఇచ్చేసిందట అనుష్క.